అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, మనము శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. చేసిన తరువాత ముత్తైదువులకు వాయనం, అదేనండి తాంబూలం ఇస్తూ ఉంటాం. అది ఎలా ఇవ్వాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ముందుగా మన ఇంటికి వచ్చిన ముత్తైదువులను సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించి వాళ్ళని ముందుగా కూర్చోపెట్టాలి. కూర్చోపెట్టిన తరువాత నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి, ఆ తరువాత గంధము పూసి వాళ్ళకి పసుపు ఇవ్వాలి. ఆ తరువాత చక్కగా రెండు కాళ్ళకి ఎటువంటి పొడ లేకుండా కాళ్ళకి పసుపు రాయాలి. కాళ్ళు పూర్తిగా పసుపుతో ఉండాలి. తరువాత తాంబూలం విషయానికి వస్తే, నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకుంటున్నానండి. ఈ ప్లేట్ బదులు మామూలుగా పేపర్ ప్లేట్స్ వస్తున్నాయి కదండి, ఆ ప్లేట్ కూడా చక్కగా తీసుకోవచ్చు. ముందు ఒక ప్లేటు ఇలా సిద్ధం చేసుకున్న తరువాత ఇందులో నలుపు రంగు కాకుండా మిగతా రంగులు ఉంటాయి కదండి, ముఖ్యంగా ఎరుపు ఆకుపచ్చ అనేదే ఇలా తాంబూలంలో ఉంచుతారు. తరువాత తమలపాకులు, తప్పకుండా తమలపాకులు 3 ఇవ్వాలండి. ముచ్చికలు పై భాగము అంటే తొడిమ భాగము కింద భాగము పూర్తిగా ఉండే ఆకు చూసుకొని శుభ్రపరిచి 3 ఆకులను ఆ జాకెట్ పీస్ మీద పెట్టాలి. తరువాత జంటగా ఉండే పండ్లు ఇవ్వాలి. అంటే అరటి పండ్లు కానివ్వండి, దానిమ్మ, ఏ పండు ఇచ్చినా మీరు ఒకటి ఎప్పుడు తాంబూలంలో పెట్టకూడదు. జంటగా 2 పండ్లను తాంబూలంలో పెట్టాలి. తరువాత 2 ఒక్కలు, ఒక చిల్లర పైసా పెట్టాలి. తాంబూలం అంటే ఈ మధ్య గొప్పలకు పోయి రిటర్న్ గిఫ్ట్స్ అంటూ ఏవేవో చెప్తున్నారండి. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఇందులో ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, పసుపు కుంకుమ ఇలా చిన్న బాక్సుల్లాగా వస్తాయి, లేదంటే చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా పెట్టి ఇవ్వవచ్చు. ఒక పసుపు దారము, పెట్టుకునేదానికి కొన్ని పువ్వులు. మీకు వీలైతే వచ్చిన ముత్తైదువులకు గాజులు వేయవచ్చు, లేదంటే ఇలా తాంబూలంలో కూడా పెట్టి సమర్పించవచ్చు. గాజులు అనేవి కూడా నలుపు లేకుండా చూసుకోవాలి. మీ స్తోమతను బట్టి అర డజను కానీ డజను కానీ గాజులు వాళ్ళకి వేసుకునే విధంగా వాళ్ళ సైజులో ఇవ్వాలండి.
ఇందులో ఇంకా నానబెట్టినటువంటి ముడి శనగలు ఉంటాయి కదండి, ముందు రోజే పసుపు నీళ్ళల్లో నానబెట్టినటువంటి ముడి శనగలను ఒక గుప్పెడు ఈ తాంబూలంలో పెట్టి ఇస్తే చాలా మంచిది. కాస్త మొలకెత్తినవైతే ఇంకా మంచిదండి. అవి అలాగనే ప్లేట్లో వేయకుండా ఇలా చిన్న కవర్ ఉంటుంది కదండి, కవర్లో వేసి సైడ్ పెడితే ఆ జాకెట్ ముక్క అనేది పాడైపోకుండా ఉంటుంది. అంతేనండి, శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు చేసుకున్న తరువాత ఇలా వాయనం ఇచ్చి చూడండి, అమ్మవారి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ మధ్య యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువైపోయిందండి ఈ తాంబూలాలలో రిటర్న్ గిఫ్ట్స్ అని అవి ఇవి అని. మీరు నమ్మొద్దండి. నమ్మి వాళ్ళు ఏదో ఇస్తున్నారు మనం కూడా అలాగనే చేయాలని ఏం లేదండి. అసలు ఇంపార్టెంట్ది ఇదండి తాంబూలం అనేది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పేపర్ ప్లేట్స్, పేపర్ కప్ ఉంటుంది కదా, అందులో గుగ్గుళ్ళు వేసి ఇలా ప్లేట్లో పెట్టి వాళ్ళకి చక్కగా ఇవ్వవచ్చు. అంతేనండి, శ్రావణ మాసం పూజలు అయిన తరువాత, వ్రతాలైన తరువాత చక్కగా ఇలా తాంబూలం ఇస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఇచ్చిన వాళ్ళ మీద, తీసుకున్న వాళ్ళ మీద ఉంటుంది. లేదంటే ఇప్పుడు పిచ్చి పిచ్చిగా యూట్యూబుల్లో చూపిస్తున్నారు చూడండి, జర్మన్ సిల్వర్ అని అదని ఇదని, అదే అంతా ఇనుముకు సంబంధించిందండి. ఇచ్చిన వాళ్ళకి కానీ తీసుకున్న వాళ్ళకి కానీ మంచిది కాదండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందండి. తప్పకుండా మీరు చూసుకొని తాంబూలం అనేది ఇవ్వండి. శ్రావణ మాసం మొత్తంలో మీ ఇంటికి ముత్తైదువులు ఎప్పుడు వచ్చినా కానీ 3 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లు, పసుపు కుంకుమ, కాస్త పువ్వులు ఇచ్చినా సరిపోతుందండి. ఈసారి మనకి వరలక్ష్మి వ్రతం మూడవ శుక్రవారం వస్తుంది కదండి. పూజ అనంతరం ఇలా తాంబూలం ఇచ్చి చూడండి, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని మీకోసం ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.